రేషన్ డీలర్లు అవినీతి అక్రమాలకు తావు లేకుండా గ్రామాల్లో ప్రజలకు నిత్యావసర సరుకులు సక్రమంగా పంచాలని, అలా కాకుండా ప్రజలకు ఇబ్బందులు పెట్టి ఇటు పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకుండా చూడాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు పేర్కొన్నారు. గురువారం ఎమ్మెల్యే కార్యాలయం ప్రజావేదిక వద్ద నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న రేషన్ డీలర్లతో ఆర్డీఓ, తహసీల్దార్, టీడీపీ అన్ని మండలాల అధ్యక్షులు, టీడీపీ సీనియర్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ ఎక్కడైనా ఏ రేషన్ దుకాణానికి అయిన బియ్యం తక్కువగా వచ్చిన వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని, అలా కాకుండా మాకు బియ్యం తక్కువగా వచ్చాయని ప్రజలకు తగ్గించి వేయకూడదని స్పష్టం చేశారు. గ్రామాల్లో రేషన్ డీలర్ల పాత్ర ప్రత్యేకమైనదని, పార్టీని మరింత బలంగా తయారు చేసేందుకు కృషి చేయాలన్నారు. ఎండీఎం వాహనదారుడు ప్రభుత్వం నుంచి జీతం తీసుకునే ఒక ఉద్యోగి అని, ఆయనకు వీలున్నప్పుడు వచ్చి వేలిముద్ర వేస్తానంటే కరెక్ట్ కాదని, ప్రతి నెల 1వ తారీఖు నుంచే ప్రతి రేషన్ షాప్ మొదలు అవ్వాలని, ఎప్పుడో ఎద్దాంలే అని నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని, ఒకరిద్దరు ఇంకా అలాగే వ్యవహరిస్తున్నారని, ఇకనైనా అలాంటి పనులు మానుకుని ఖచ్చితంగా బియ్యం వేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని తెలిపారు. మన ప్రాంతంలో తాగునీటి ఇబ్బందులు లేకుండా వారితో చర్చించి నీటిని విడుదల చేశామని, కొంతమంది పాదయాత్ర చేస్తామంటూ ఒట్టి మాటలు చెబుతున్నారని, వాళ్లు పాదయాత్ర కాకుంటే ఏ యాత్ర చేసుకున్నా ఒరిగేది ఏమీ లేదని, కాలువ పనులు మొదలు పెట్టేందుకు తగిన విధంగా చర్యలు తీసుకున్నామని, తప్పకుండా ప్రతి ఎకరాకు సాగు నీరు అందించి ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటామని, అలాగే తాగునీటి ఎద్దడి లేకుండా చూస్తామన్నారు.
నివాళులర్పిస్తూ ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోరేపల్లి మల్లికార్జున గారికి, 5 మండలాల మున్సిపాలిటీ నుంచి చేసినటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా మనం సమావేశం కావడానికి కారణం ఏమంటే, మనం అధికారం లేకొచ్చి 8 నెలలు పూర్తి అవుతుంది. కొంతమంది ఫస్ట్ నెలలో రేషన్ షాపులు తీసుకున్నాము, కొంతమంది రెండో నెల, మూడో నెల అట్లా పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి రేషన్ షాపులన్నీ కూడా అప్పచెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గ్రామాల్లో ఒక రేషన్ షాప్ డీలర్ అంటే, అరే ఇప్పుడు రేషన్ షాప్ డీలర్గా పనిచేస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా తయారయ్యేంత శక్తి ఈ రేషన్ షాప్ డీలర్లకు ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు తప్ప గతంలో 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు కానీ మన పార్టీ పెద్దలే వేసేవాళ్ళు.
ఎందుకంటే రేషన్ షాప్లో కొన్ని రేషన్ తక్కువ వచ్చినా అవకతవకలు వచ్చినా వాళ్ళే చేతి నుంచి చేసుకొని కానీ రేషన్ షాపులు నడిపేవాళ్ళు చాలా సందర్భాల్లో. అప్పుడు ఈ కంప్యూటర్ సిస్టమ్స్ ఇవన్నీ ఉండేటివి కాదనమాట. అలాంటి టప్పులో కూడా మనం మెయింటైన్ చేశారు. ఏ మాత్రం చిన్న పొరపాటు చేసినా కూడా ఎన్నికల్లో వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళాలా, వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర పోతాం కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర పోయినప్పుడు మనం దండించేవాళ్ళు. మీరు రేషన్ సరిగ్గా వేయలేదు, 2 రోజులకి వేసినారు, 3 రోజులకి స్టాప్ చేసినారు, మేము అట్లయితే మీకు ఓటు వేసేయలేదు, వేరే పార్టీకి వేస్తామని చెప్పేసి మన ఎదురుగే నిలదీసేవాళ్ళు బాగా. ఆ భయానికి మన పార్టీ నాయకులు చాలా జాగ్రత్తగా కూడా రేషన్ షాపులు వేసేవాళ్ళు. మా ఊర్లో అయితే దాదాపు 30-35 సంవత్సరాలు మా బాధ నాన్నగారు వేసేవారు. రేషన్ తక్కువ వస్తే వేరే గ్రామాల్లో కానీ కిరాణా షాపుల్లో కానీ కొనుక్కొచ్చి ఇక్కడ రేషన్ వేసింది చాలా సందర్భాల్లో మేము చూసినాం. ఎందుకంటే ఆ రేషన్ తీసుకొచ్చేదానికి నేను కూడా వెళ్ళేవాడిని అనమాట. అలాంటి సందర్భాల్లో ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మీకు కనీసం మీరు చేతి నుంచి చేసుకోకుంటే మాన రేషన్ షాప్ గవర్నమెంట్ నుంచి ఏదైతే రేషన్ వచ్చిందో ఆ రేషన్ సక్రమంగా మనం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చేయాలా. వచ్చిన కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, మనం మాట్లాడే మాట తీరు పద్ధతి దాన్ని బట్టి కూడా అబ్బాయి రేషన్ షాప్ డీలర్ పర్లేదు, బాగా మంచోడప్ప, పర్లేదు అబ్బాయి, ఇలాంటి మంచోళ్ళకి రేషన్ షాప్ డీలర్ ఇచ్చినారు అనే సందర్భంగా మన పార్టీకి కానీ మన సురేంద్ర అన్న గారు కానీ మీరు మంచి పేరు తెచ్చే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి.
సమావేశానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి 5 మండలాల కన్వీనర్లకు, సీనియర్ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ప్రతిపక్షంలో కష్టపడిన వాళ్ళందరూ నాయకులు అందరూ కూడా కష్టపడిన మీరందరూ కూడా నాయకులే. నాయకులు రేపు పొద్దున భవిష్యత్తులో పార్టీని కాపాడుతారనే ఉద్దేశంతో మీకు అందరికీ కూడా స్టోర్ డీలర్లు అప్పచెప్పడం జరిగింది. గ్రామాల్లో మనం రేపు పొద్దున భవిష్యత్తులో పార్టీ బలపడాలంటే ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేనేమి, స్టోర్ డీలర్లు అయితేనేమి, ఈ వెలుగు సంఘాల ద్వారా యానిమేటర్లు అయితేనేమి, వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తేనే పార్టీ బలంగా ఉంటుంది. పార్టీ బలంగా ఉందంటే మన యొక్క ఎమ్మెల్యే గారి సహకారంతో మనం మన తాలూకాని ఎక్కడికో తీసుకుపోవాలి. కాబట్టి మనమందరూ శ్రమపడి రేపొద్దున్నే మీరందరూ కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో మనకి డీలర్లు అప్లై అయిపోయిన తర్వాత బఫర్లు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా మండలాల్లో ఎప్పుడైతే జనాలు సక్రమంగా మనం రేషన్ అందిస్తామో మన పార్టీకి మంచి పేరు వస్తుంది, మన నాయకులకి మంచి పేరు వస్తుంది. కాబట్టి
వేదిక అధ్యక్షత వహించిన గోల్ వెంకటేష్ గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మల్లికార్జున గారికి మరియు బ్రహ్మసముద్రం మండల కన్వీనర్ శ్రీరాములు గారికి, కంబదూరు మండల కన్వీనర్ శివయ్య గారికి, సెట్టూరు మండల కన్వీనర్ తిప్పేస్వామికి మరియు టౌన్ మండల కన్వీనర్ చర్మాసోలి గారికి, కుందుర్పి మండల కన్వీనర్ ఇక్కడ రాలేదు, ధనంజయ్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరేదో తప్పు చేస్తున్నారు, ఏదో తప్పు జరుగుతుందనే అభిప్రాయం కాదు. ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా వైఎస్ జగన్ రెడ్డి ఏ రకంగా సర్వనాశనం చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా పార్టీ కోసం అందరూ కూడా కష్టపడ్డారు. పార్టీని గెలుపులో మీ ముఖ్య పాత్ర కూడా అందరికీ కూడా ఉంది. అలాంటి ఈ రాష్ట్రాన్ని ఈరోజు ఒక అభివృద్ధి వైపు నడిపించాలంటే మనందరూ కూడా, మీరందరూ కూడా తోడు కావాలి. ఆ దాంట్లో నేను కూడా భాగస్వామ్యం కావాలి. నా వంతు నేను కృషి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, అన్ని రకాలు కూడా కృషి చేస్తున్నా. ఏదేమైనా కూడా మన సూపర్ 6 పథకాల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా మీరు జూన్ నుంచి కూడా అన్నీ కూడా మన హామీలు కూడా అన్ని నెరవేరిపోతున్నాయి. అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే మన నారా లోకేష్ కానీ దీని మీద ఒక మంచి దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా రాబోతున్నాయి. అందరూ కూడా బాగా మన ప్రజలందరూ కూడా అందుబాటులోకి రాబోతున్నాయి. కాబట్టి మీకు కూడా ఒకటే చెప్తున్నా, మీరు కూడా ప్రజలకి మీకు నిజంగా నష్టం జరుగుతుండే మాట వాస్తవమే. కానీ ఒకటి ప్రజల దగ్గర మీరు ఖచ్చితంగా ఉండాల్సిన సందర్భం ఉంటుంది. ఇది ఈ విధంగా నష్టం వస్తుంది అని మీరు ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఒకరోజు కాకుండా ఒకరోజు వాళ్ళు స్పందిస్తారనే ఆశ, ఖచ్చితంగా స్పందిస్తారు. అలా స్పందించని విషయాలు ఏదైనా నా దృష్టికి తీసుకొచ్చినా ఖచ్చితంగా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎవరైతే అధికారులు దీనిపైన స్పందించలేదో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను కూడా ఖచ్చితంగా డిమాండ్ చేసి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తాను. కానీ ఒకటి మాత్రం నిజం, మనం ఏదైతే మనకు నమ్మి ఓట్లు అంటే అత్యధిక శాతం ప్రజలు మనకు ఓట్లు వేసి గెలిపించారు. అంటే కుల మతాలకు అతీతంగా ఆ కులము ఈ కులం అనేది లేకోకుండా ప్రతి కులం వాళ్ళు కూడా మన తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. కాబట్టి మీరు ఒకటే, మీరు ఏదో ఎవరో ఇది మన అమ్మాయి చెప్పింది ఇప్పుడు ఫింగర్ వేస్తేనే అతను రావాలని అతని బాధ్యత, అతను గవర్నమెంట్ జీతం ఇస్తుంది. ఆ జీతంలో భాగంగా అతను వచ్చి ఏ టైం పిలిస్తే ఆ టైం వీళ్ళు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వాళ్ళు అందుబాటులో ఉండే చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఖచ్చితంగా అలాంటి చేయని వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోమని ఇప్పుడే చెప్పాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. అతను పార్టీ కార్యకర్త అయినా కూడా అతను పార్టీ వ్యక్తి కాదు. ఇప్పుడు గవర్నమెంట్ అతనికి జీతం ఇచ్చి ఒక ఉద్యోగస్తులుగా చూస్తున్నారు. మీరు కూడా అతన్ని ఒక ఉద్యోగస్తులుగా చూసి అతని సేవలు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన కూడా ఉంటుంది.
ఏదేమైనా కూడా అది కూడా మార్చి ఏప్రిల్లో కూడా గవర్నమెంట్ దృష్టికి ఉంది. అది ఏ విధంగా దాన్ని చేస్తారనేది రాష్ట్రంలో అన్ని చోట్ల ఇదే సమస్య ఉంది కాబట్టి ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరిస్తారో త్వరలో చూడబోతున్నాం. ఖచ్చితంగా ఆ సమస్య కూడా పరిష్కారం దొరుకుతుందని ఆశిద్దాం. ఏదేమైనా మనకి ముందు కాలంలో వాలంటీర్లని రకరకాలుగా ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ప్రజలకు సేవ చేయడం కన్నా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. చాలా వరకు కూడా రకరకాల సమస్యలు సృష్టించి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరినీ డీలర్స్గా ఎన్నుకొని మీ అందరినీ కూడా గ్రామాల్లోకి పంపించడం జరిగింది. కానీ ఒకటే మీకు ఒకటే నేను విన్నపం, ఎన్నికలు అనేది మీ ద్వారా ఖచ్చితంగా జరుగుతాయి, వాస్తవం అది. చాలా గ్రామాల్లో కూడా మన వాళ్ళు స్టోర్ డీలర్లు కూడా కొంత అందుబాటులో లేరని, అంటే వాళ్ళకి ఈరోజు బియ్యం ఇస్తే కూడా ఈ రోజు నుంచి బియ్యం వేయాల్సింది ఎప్పుడో ఒక గంట ఇచ్చి లాక్ చేసుకొని పోయి తర్వాత వేద్దాంలే అనే అభిప్రాయంలో కూడా కొంతమంది ఉన్నారు. అందరూ కాదు, కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా తెలియజేస్తున్నా, ఇది మీరు ప్రజల పక్షాన మీరు స్టోర్ డీలర్గా ఉన్నారు, ఖచ్చితంగా మీ ధర్మం మీరు చేయాలి, మీరు అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉండి ప్రజలకు ఏ విధంగా మీరు అందించగలుగుతారో మీకు అప్పుడే తెలిసిపోతుంది. అంటే ఇవ్వాల్సిన ప్రక్రియ ఈ రోజు స్టార్ట్ అయితే అది ముగించేంత వరకు మీరు వేయగలిగితే మీకు ఏది తక్కువ ఏది ఎక్కువ అనేది అప్పటికే తెలిసిపోతుంది. మీరు మధ్యలో ఒక 4 రోజులు బీగాలు వేసుకొని ఎక్కడికో వెళ్ళిపోతే బీగాలు ఎవరో తీసి ఆ స్టోర్ బియ్యం కూడా కొంత పక్కదారులు పట్టే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఏదైతే మీకు అప్పచెప్పిన పద్ధతుల ప్రకారం ఏదైతే చేసుకుంటూ పోతారో అప్పుడే కూడా మనకు ప్రజల్లో మంచి పేరు వస్తుంది. ఈ ప్రజలు ఎప్పుడైతే మనల్ని గౌరవిస్తారో అప్పుడే మన పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే అందరికి కూడా మంచి జరుగుతుంది. ఏదేమైనా కూడా ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా అవినీతి పైన ఇక్కడ పెద్దగా లేరు. అందరూ కూడా బాగా కష్టపడే తత్వం ప్రతి ఒక్కరిలో కూడా ఉంది, కష్టపడతారు. ఆ కష్టాన్ని ప్రజలకు ఇంకొంత దగ్గరలో వెళ్తే మాత్రం ప్రజలు అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తారు. ఏదైనా మీరు చెప్తున్నారు షార్టేజ్ వస్తున్నాయి, కొన్ని చోట్ల 45 కేజీలు, కొన్ని చోట్ల 47 కేజీలు అనేది, అది మీరు ఎప్పటికప్పుడు ఏ నెల కానేలు మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్తే అది వాళ్ళ బాధ్యత. దాన్ని ఏ విధంగా దాన్ని సరిచేయాలి, ఏ విధంగా ఎందుకు తక్కువ వచ్చింది, అది గోడౌన్లో మిస్ అవుతుందా, లేదా ఏమైనా ఎవరైనా అమ్ముకుంటున్నారా, లేదా ఇంకొక చోట ఏదైనా మిస్యూజ్ అవుతుందా, లేదా దీనికి ఏమన్నా ఇంకా ఎక్కడైనా లీకేజ్ ఉందా అనేది వాళ్ళ బాధ్యత. ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత నేను కూడా బాధ్యత తీసుకొని అది ఎప్పటికప్పుడు సర్దాల్సిన బాధ్యత మన దగ్గర ఉంటుంది. అదేదో ఈ నెల తక్కువ వచ్చింది కదా, మనం ఎవరైతే ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యం ఉంటుందో ఆ బియ్యంలో ఒక అర్ధ కేజీ తక్కువ వేసినా కూడా మన పైన చెడ్డ పేరు వస్తుంది. అలా ఒక నెల అయితే మీరు కూడా భరించలేరు.
మీకు కూడా కష్టమే. 50 కేజీలు 47 కేజీలు వచ్చిందంటే మీకు కూడా చాలా బరువుతో కూడిన విషయమే. కానీ మీరు ఆ సమస్యని ఎప్పటికప్పుడు తీసుకెళ్ళాలి అధికారుల దృష్టికి. ఎప్పుడైతే తీసుకెళ్ళలేదో మీరు ఏమనుకుంటారు, సరే ఒక అర్ధ కేజీ తక్కువ వేద్దాం ప్రజలకు ఏమవుతుందో అనే అభిప్రాయం మీకు వస్తుంది. కానీ అలాంటి పని చేయొద్దండి. అలాంటి పరిస్థితి వస్తే మన అందరికి కూడా చెడ్డ పేరు, మీ తరపున నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే మీకోసం నేను ఆర్నిశలో కష్టపడుతున్నా, మీకోసం నేను ఏ రకమైన కూడా ఈ రోజు వరకు కూడా ఏ రకమైన అవినీతికి పాల్పడుకోకుండా మీకోసం నేను కష్టపడి పనిచేస్తున్నా. ముందున్న పాలకులంతా కూడా అవినీతిలో మునిగిపోయారు, మీకు తెలిసిన విషయమే. మీ స్టోర్ డీలర్లతో నుంచి కావచ్చు, లేదా ఇంకా ఎన్ఆర్జీఎస్ సంబంధించిన ఏదైనా కావచ్చు, అందరితో కూడా డబ్బులు తీసుకుంటూ రకరకాలుగా ముందుకు పోయారు. కానీ మీరు ఇక్కడ ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా మీ జేబు నుంచి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైతే మీకు ప్రజలకు ఇవ్వాలనే బాధ్యత మీ చేతిలో పెట్టారో అది మాత్రం మీరు ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. ఖచ్చితంగా ఇది చేసినప్పుడే మనం ప్రజల దగ్గర తలెత్తుకొని పోగలుగుతాం. రేపొద్దున మీ గ్రామాల్లోకి వచ్చి మేము వచ్చిన తర్వాత మన స్టోర్ డీలర్, మాకు స్టోర్ డీలర్ సరైన సందర్భంలో సరైన టైంకి మాకు రేషన్ రావట్లేదని మీ పైన కంప్లైంట్ చేస్తే అది నాకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఒక్క మాటగా మిమ్మల్ని ఏదైనా ఒక ప్రజలు వచ్చి అన్నప్పుడే నేను బాధపడాల్సిన అవసరం ఉంటుంది, మీకు కూడా చాలా బాధ కలుగుతుంది. దయచేసి ఆ దాంట్లో నుంచి బయటకు రండి. ఎవరు కూడా సకాలంలో స్టోర్ని 1వ తారీఖు నుంచి ఎప్పుడు ఇస్తారో 1వ 2వ 3వ అనేది ఆ డేట్లో వాళ్ళు సప్లై వచ్చినప్పటి నుంచి కూడా మీరు డీడీలు కూడా సక్రమంగా కట్టండి. కట్టి మీకు కావాల్సిన ఏదైతే ఉన్నాయో ఇంకా అవసరం అనుకుంటే పై అధికారులతో మాట్లాడి కూడా మన కాన్స్టిట్యున్సీకి అధికంగా కూడా తీసుకొచ్చే ఏర్పాట్లు చేద్దాం. కానీ తెలిసినంత వరకు వీలైనంత వరకు తప్పులు చేయడానికి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వద్దండి. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో కావచ్చు, ఆ ఎన్నికలు అనేది పక్కన పెడితే మీరు కూడా గ్రామంలో తలెత్తుకొని ఉండాలంటే ఒకటే ఒక మార్గం, ఖచ్చితంగా మీరు ప్రజలకి, ప్రజల సొమ్ము అది ప్రజలకు చెందాల్సిన సొమ్ము కాబట్టి ప్రజలకు సక్రమంగా చెందాల్సింది వాళ్ళకు ప్రజలకు చేరవేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ విధంగా మీరు ప్రజలకు ఎప్పుడైతే తోడుగా ఉంటారో మా అందరూ కూడా ఏదైతే మాకు కావచ్చు అధికారులు కూడా చెప్పుకుంటారు, kalyandurg ప్రాంతంలో స్టోర్ డీలర్లు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు, ఒక్క కేజీ కూడా షార్టేజ్ లేదు, అందరూ కూడా ప్రజలు సకాలంలో అన్ని కూడా అందుతున్నాయని ఎప్పుడైతే వాళ్ళు పై అధికారులకు వాళ్ళు చెప్పగలుగుతారో ఖచ్చితంగా వాళ్ళు కూడా స్పందన వస్తుంది. ఏదైనా అవసరం వస్తే వెంటనే స్పందించి, ఏదైనా షార్టేజ్ వచ్చినా కూడా వెంటనే స్పందించి మన ప్రాంతాన్ని కూడా తరలించే ఏర్పాటు చేస్తారు. అదే మనం ఎప్పుడైనా తగ్గించి ప్రజలకు ఇబ్బంది పెట్టే పని చేస్తే వాళ్ళకు కూడా ఒక అవకాశం మనము చేజేతుల ద్వారా పోగొట్టుకునే అవకాశం ఉంటుందనేది తెలియజేస్తున్నాను. కాబట్టి స్టోర్ డీలర్లు అందరూ గమనించండి. ఈరోజు పార్టీ మిమ్మల్ని గౌరవించి ఈరోజు స్టోర్ డీలర్షిప్ ఇచ్చింది. ఇంకా రాబోయే కాలంలో మీరు దీని నుంచి ఇంకా పైకి ఎదగాలి, పై పైకి ఎదగాలి. అంతేగాని గ్రామంలో మన గోళ్ళ వెంకటేష్ చెప్పినట్లు మీరు గ్రామానికే ఒక ఆయపట్టు లాంటి వ్యక్తులు. ఆ ఆయపట్టు ఎక్కడైతే సన్నగిల్లుతుందో మన పార్టీ పరువు కూడా తగ్గుతూ వస్తుంది. ఎక్కడ కూడా తగ్గడానికి వీల్లేదు. మీకు ఏ క్షణంలో ఏ అవసరం ఉన్నా కూడా మీరు మా దృష్టికి తేండి, ముఖ్యంగా నా దృష్టికి తీసుకురండి. మీ సమస్యలు ఏమున్నా కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే బాధ్యత మీ అందరి తరఫున నేను తీసుకుంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా కొంతమంది చెప్పారు రకరకాలుగా ఇది మనకి ఇబ్బందులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయని. కానీ అవన్నీ వాస్తవమే. కానీ మన సైడ్ నుంచి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా మీరు ఏమనేది నేను బహిరంగంగా చెప్తే బాగుండదు, ఫలానా ఊరని చెప్పడం కూడా బాగుండదు. ఎందుకంటే ఒక వ్యక్తిని ఇంతమందిలో తప్పు చేసి చూపించడం కూడా నాకు ఇష్టం లేదు. చాలా తప్పులు జరుగుతున్నాయి. ఆ తప్పులందరూ కూడా సర్దుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ తప్పులు సర్దుకుంటామో మనకి ఖచ్చితమైన అధికారం కానీ, ఒక ధైర్యం కానీ, మనోధైర్యం కానీ కూర్చుని పాలించే పరిస్థితి వస్తుంది. మొన్ననే చూశారు మీరు అందరూ కూడా శ్రీరామ్ రెడ్డి వాటర్ సంబంధించి, అంటే వాళ్ళు చెప్తున్నారు, ఆ కార్మికులకు సంబంధించిన నాయకుడు చెప్తున్నారు, అన్నా ధర్నా చేశాం, 13 సార్లు ధర్నా చేస్తే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వారం 10 రోజుల తర్వాత ఎవరన్నా ఒకరిద్దరు వచ్చారేమో తెలియదు, కానీ మీరు సమ్మెకు దిగిన రోజే వచ్చి ఈ సమస్యని పరిష్కరించారంటే నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పడం జరిగింది. ఎందుకు మనం పోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే నేను కూడా చూస్తున్నా, మనకి తాగడానికి నీళ్లు లేవు. ఎక్కడ పోయినా కూడా ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో తెలుసు. శ్రీరామ్ రెడ్డి వాటర్ సప్లై ఏదైతే మనకు సక్రమంగా గ్రామాలకు వెళ్తాయో అప్పుడే ప్రజలకు ఇబ్బందులు ఉండవు. ఏదేమైనా కూడా నేను ఒకటి చెప్పాను, మీ అందరూ కూడా నేను కూడా చెప్తున్నా, మనకి తాగడానికే కాదు రేపు పొద్దున సేద్యానికి సంబంధించి నీళ్లు కూడా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకున్నాను. ఖచ్చితంగా ఆ బాధ్యతను కూడా మనం నెరవేరుస్తాం. రకరకాల వ్యక్తులు పాదయాత్రలు అంటారు, చేస్తే చేయని, పాదయాత్రలు చేయొచ్చు, కాలయాత్రలు చేయొచ్చు, ఏదైనా చేసుకున్నా మనం స్వాగతిద్దాం. ఆ పాదయాత్రలకు ఇంకో దానికో మనం భయపడే ఏదో అటు ఇటు చేద్దామని కాదు, పూర్తి పక్కా ప్రణాళికతోనే ఆ వర్క్ స్టార్ట్ చేసి ఆ వర్క్ని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ముగింపు చేయాలనే బాధ్యత కూడా అది మనం అందరిపైన ఉంది. కాబట్టి ఆ ప్రకారంగా ముందుకు వెళ్తాం. ఏదేమైనా కూడా మీకు ఇంకొకసారి విన్నవించుకుంటున్నా, దయచేసి రాబోయే కాలంలో పార్టీ ప్రతిష్టను పెంచండి. ఎక్కడ కూడా పార్టీ ప్రతిష్ట దిగజారకూడదు. మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. నిజంగా నేను చెప్తున్నా, వాళ్ళ ముందర చెప్తున్నా, కొంతమంది ఒకరిద్దరు అధికారులు అటు ఇటు ఉన్నారేమో కానీ మొత్తం అధికారులందరూ కూడా ఖచ్చితంగా బాగా పనిచేసేవాళ్ళు. ఎందుకంటే kalyandurgంలో పనిచేయడానికి ఇబ్బంది పడే అధికారులు వచ్చి ఇక్కడ పని హ్యాపీగా చేస్తున్నారంటే వాళ్ళు కూడా మంచి అధికారులు. కాబట్టి వాళ్ళని ఎక్కడ కూడా మీ అవసరానికి వాళ్ళని ఎట్లంటే ఎట్లే మాట్లాడుకోకుండా మీరు వాళ్ళ దగ్గర మీ సమస్యను ఏదైనా పేపర్ రూపంలో లేదా మీరు ఫలానా సమస్య ఉందని చెప్పగలిగితే ఖచ్చితంగా అది పరిష్కరించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. మీ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కానీ ఒకటి మాత్రం అవినీతికి కానీ మనం ఎవరైతే ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని కానీ తగ్గించి కానీ ఎక్కడ కూడా చేయొద్దండి. ఇదే నా ప్రత్యేకమైన విన్నపంగా మీరు భావిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.